ఎన్టీ రామారావు గారికి చిత్ర పరిశ్రమలో తొలి చిత్ర దర్శకుడిగా, తొలి చిత్ర కథానాయకుడు కాకపోయినప్పటికీ ప్రధాన పాత్రలో అవకాశం ఇచ్చిన ఎల్వి ప్రసాద్ గారికి స్మరించుకుంటూ, ఎల్వి ప్రసాద్ గారు ఇచ్చిన మన దేశంలోని సినీ చలనచిత్ర జీవితానికి ఈరోజు ఎన్టీ రామారావు గారి చలనచిత్ర వజ్రోత్సవం కానుక జరుపుకునే శుభ సందర్భంలో ఎల్వి ప్రసాద్ గారి వారసులు రమేష్ ప్రసాద్ గారికి ఎన్టీ రామారావు గారి అభిమానిగా, భక్తుడిగా నమస్కరిస్తూ, అలాగే ఎన్టీ రామారావు గారి లిటరేచర్ కమిటీ ఎన్టీ రామారావు గారి చరిత్రను, ఎన్టీ రామారావు గారికి సంబంధించిన సమస్తాన్ని అక్షరీకరణ చేస్తూ, డిజిటలైజేషన్ చేస్తూ, ప్రపంచవ్యాప్తంగా మారుమూల ప్రాంతంలో కూడా అందరికీ అభిమానులతో పాటు ప్రజానీకానికి, అన్ని వర్గాలకి తెలియజేయటానికి చక్కటి సంకల్పంతో టిడి జనార్దన్ గారు చేస్తున్న ప్రయత్నాన్ని వేదిక పూర్వకంగా మీ అందరి సమక్షంలో అభినందిస్తూ, అలాగే mayabazar చిత్రంలో ఎలాంటి ప్రజలకు కావాల్సింది ఇస్తూ మహానుభావులు ఏం చేశారో నాకు తెలిసి, నేను కోడి రామకృష్ణ గారు అసిస్టెంట్గా ఉంటూ భార్గవార్స్ గోపాల్ రెడ్డి గారితో ఆ సంస్థలో పనిచేసిన నాకు ఎస్వి కృష్ణారెడ్డి గారు సినిమాలు చూస్తూ ఇది కదా తెలుగు ప్రజలకు కావాల్సింది, అసభ్యతకు తావు లేకుండా సంసారపక్షంగా, కుటుంబ సమేతంగా, చిన్న పిల్లల కాడి నుంచి ముదుసలి వరకు అందరూ ఆహ్లాదంగా, ఆనందంగా, సంతోషంగా ఉండేలాగా చక్కటి చిత్రాలను తీసిన మా కృష్ణారెడ్డి గారికి, అలాగే కృష్ణారెడ్డి గారికి తోడుగా, అండగా, స్నేహితుడిగా, శ్రేయభిలాషిగా సమస్తం అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు రెండు కళ్ళు అన్నట్టుగా ఇవాళ చిత్ర పరిశ్రమలో మరి నిర్మాతగా, దర్శకులుగా మరి రెండు కళ్ళుగా ఉన్న అచ్చిరెడ్డి గారికి, అలాగే మా భగీరథ గారు అనుభవజ్ఞులు, అన్ని రకాలుగాను అందరి పెద్దలతోనూ అందరి అగ్ర హీరోలతోనూ మంచి సత్సంబంధాలతో ఆ చక్కటి ఇంటర్వ్యూలను చేసి అందరికీ అందించిన మా భగీరథ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, TV5 Rambabu గారు వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు రాంబాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా త్రిపురనేని మహారథి గారి వారసుడు త్రిపురనేని చిట్టిబాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా సహా కోడి రామకృష్ణ గారి దగ్గర ఇద్దరు కలిసి పనిచేశాం కాబట్టి మా వీరశంకర్కి, దర్శకుల సంఘ అధ్యక్షులు వీరశంకర్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతటి కాలాతీతమైనప్పటికీ సహకరిస్తున్న పత్రికా విలేకరులకి, జర్నలిస్టులకి, డిజిటల్ అందరికీ నమస్కరిస్తూ మీ సహాయ సహకారాలు ఈ mayabazar చిత్రానికి తప్పనిసరిగా ఉండాలని, మీ ప్రచార మాధ్యమం ద్వారా ఈనాటి యువతరానికి ఉత్తేజం కలిగించేలాగా మీ వంతు బాధ్యతగా మాకు సహకరించమని ఎన్టీ రామారావు గారి అభిమానిగా కోరుకుంటూ, తెలుగు జాతి కీర్తి శిఖరం, తెలుగు వారి ఆరాధ్య దైవం, తెలుగువారి ఆత్మగౌరవం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు, శ్రీమతి బసవతారకం గారు పుణ్య దంపతుల్ని ఆశీస్సులు కోరుకుంటూ ఈ mayabazar చిత్రానికి నా ప్రయత్నానికి ఉత్ప్రేరకంగా ఎన్టీ రామారావు గారే కారణం. ఈ అవకాశం కల్పించిన ఎన్టీ రామారావు గారికి కృతజ్ఞతలు వేదిక పూర్వకంగా తెలియజేస్తూ, ఈ ఇంతటి మహానుభావుడి గురించి అందరూ చెప్పారు కాబట్టి నేను కృతజ్ఞతలు చెప్పడం ఏమీ చెప్పలేను. నా అభిమానాన్ని, నా భక్తిని అందరూ మెచ్చుకుంటుంటే సర్వం సాధించాలన్న ఆనందంతో నేను మాట్లాడలేకపోతున్నాను. కాబట్టి ఇంత కాలాతీతమైన సందర్భంలో క్లుప్తంగా ముగిస్తాను. అందుకే ఈ చిత్రానికి సంబంధించి అందరకు ఎవరైతే చెప్పారో అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, పత్రికా విలేకరులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరికీ మరొక్కసారి వందనాలు తెలియజేస్తూ వందన సమర్పణగా చెప్తున్నాను.